ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సర్వవిఘ్నోపశాంతయే. విఘ్నరాజ పాహిమాం పాహిమాం, ఈశ్వరపుత్ర పాహిమాం రక్ష. భగవంతుని యొక్క అనుగ్రహము, రక్షణ, భగవంతుని యొక్క కరుణ మన మీద లేకపోతే ఎవరు కూడా ప్రశాంతంగా జీవించలేరు. ప్రశాంతత కావాలనుకున్న వారు తప్పకుండా భగవంతుని ప్రతినిత్యం ఆరాధిస్తూ మనసులో ఆరాధన చేసుకుంటూ ఉండండి. ఇది ఏదో భగవంతుని ఎందుకు మనం పూజించాలి, ఎందుకు ఆరాధించాలి అనే ఆలోచన అనేక మందికి ఉండవచ్చు. కొంతమంది మారే భక్తులు ఉన్నారు, కొంతమంది మాత్రమే భక్తులు ఉన్నారు, మిగతా అందరూ భక్తి లోపలికి వెళ్ళలేకపోతున్నారు, భక్తి ద్వారాలు తెరవలేకపోతున్నారు, భక్తి నేత్రాలు కలగలేకపోతున్నాయి. దేనికి కారణం? ఈ కారణం ఎవరు ఏమి చెప్పలేరు. ఎందుకంటే భక్తి అనేది ప్రతి మానవుడిని భగవంతుని దగ్గరకు సులభంగా చేర్చే మార్గం. భగవంతుని దగ్గరకు సులభ మార్గం భక్తి మార్గం ఒక్కటే. భక్తికి మించినటువంటి శక్తి లేదు, ముక్తి లేదు అని పండితులు అంటారు. యోగశాస్త్రం చెబుతుంది. మొదటి స్థానం ప్రేమకు భగవంతుడు ఇవ్వాలి. మొదటి పవిత్రత భగవంతునికి ఇవ్వాలి. భగవంతుని మొదట మన హృదయంలోకి తీసుకోవాలి. అప్పుడే ప్రేమ, మంచితనం అన్నీ మనకు అనుకూలంగా వస్తూ ఉంటాయి. మరి ఎందరెందరో ఈ చిన్న జీవితంలో సుఖాన్ని, సంతోషాన్ని మర్చిపోయి అనేక ఆవేదనలతో, అసహనాలతో, బాధతో, ఎవరి మీదనో ద్వేషము, పగ అన్ని ద్వేషిస్తూ, నిత్యం ద్వేషిస్తూ, దూషిస్తూ ఎందుకు బతుకుతారు? దానివల్ల ఏం ప్రయోజనం ఉంది? దానివల్ల ప్రభావం ఉంది, ప్రయోజనం ఉండకపోవచ్చు, కానీ ప్రభావం అయితే ఉందని స్వామి వివేకానందుల వారు పతంజలి యోగ సూత్రాలను అనుసరించి, ఈ కర్మ పునర్జన్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఒక అద్భుతమైన జ్ఞానం ఆయన ఎప్పుడో చెప్పి ఉన్నారు.
ఎప్పుడైతే మీలో నుంచి మంచి బయలుదేరితే బయటికి, మంచి మాటలు, మంచి ఆలోచనలు, మంచి పనులు, త్రికరణ శుద్ధిగా మనసా వాచా కర్మణ, అవి తిరిగి మీ దగ్గరికి అద్భుతమైన గొప్ప గొప్ప వరాలై వస్తాయి మన మీదకి. ఆ వరాలు వర్షంలా కురుస్తుంది. అందుకే కొందరు పట్టిందల్లా బంగారం అంటారు. అలా కాకుండా ఈ ద్వేషము, ఈర్ష, అసూయ, అసహనము, పగ, ప్రతీకార వాంక్ష, ఎవరూ నింద చేసి ఏం ప్రయోజనం? ఎవ్వరిని నిందించాల్సిన పని లేదు. మన కర్మకు మనమే కారణము, మన కర్మలకు మనమే కారణమనేటువంటి ఒక్క సత్యాన్ని తెలుసుకుంటే ప్రపంచంలో ఎవరు ఎవరిని ద్వేషించనే ద్వేషించరు. ఎందుకు? మోసం చేసినాడనో, మంచి చేసినారనో, వాళ్ళు చేసినారు వీళ్ళు చేసినారనో, నీ కర్మ అది నీ ప్రాప్తం. దురాశకు పోయావు, దుఃఖం వచ్చింది. దురాశ దుఃఖానికి చేటు. కాక ఉండేదాన్ని సంతోషంగా అనుభవించుకుంటా దానికి అధిక విధానాలుగా లాభాలు పొందాలని అనేక రీతుల్లో ధనాలు పెట్టి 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 ఎక్కడో పోగొట్టుకొని వాళ్ళు కారణం వీళ్ళు కారణం అని ఎప్పుడు నిత్యం ఇదే ఆవేదన లోపల. నాకు ఇంత ధనం పోయింది, నాకు అంత ధనం పోయింది, నాది ఇది పోయింది, నా సంపద పోయింది, నేను నారు ఆస్తులు సంపాదించాను, ఆస్తులు సంపాదించాను. సంపాదించిన వాళ్ళంతా ఏ నెత్తిన పెట్టిపోయారు అంటే జవాబు ఉండదు. చేతగాని వాడు చెప్పే మాటలు ఇవే అనేవాళ్ళు కూడా ఉంటారు. ఎందుకు? అలవాటైన వాళ్ళు అలవాటుని వదులుకోలేరు కదా. కనుక అందరూ కూడా ప్రశాంతంగా ఉండాలంటే ఆశాజీవులై ఉండి, దురాశాజీవులు అత్యాశ జీవులు మాత్రం కాకండి. ప్రశాంతంగా ఉండాలంటే ఆశించాలి. ఎంతవరకు మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు. కుటుంబ పోషణ, మన మీద ఆధారపడిన తల్లిదండ్రులకు, వీళ్ళందరికీ సరిపోయేంతవరకు. ఇది వ్యాస మహర్షి చెప్పినటువంటి జ్ఞానం. ఇప్పుడు అదే జ్ఞానం వెంటనే తేజస్విని శిష్యురాలు ఆమె, గురువుగారు తల్లి ప్రేమ అనేది గొప్పది అంటారు, ఎలా అని అడిగింది. మా తల్లి ప్రేమ గురించి కొన్ని వేల మంది మన యోగులు, జ్ఞానులు, ఋషులు ఎంతో మంది చెప్పున్నారు. ఎందుకు? తల్లి మొదటి దైవం. మనకు తల్లి మొదటి దైవం ఎందుకు అంటే, తన గర్భంలో ఆ యొక్క జీవి వచ్చి చేరుకున్నాక ఆ అండంలో అతి జాగ్రత్త అప్పటి నుంచి. ఎందుకు? ఒక బిడ్డ కావాలి, తన ఆత్మ సంబంధమైనటువంటి ప్రాణప్రదమైనటువంటి బిడ్డ కొంగుట్టిన బిడ్డ, కొంగును కట్టిన రూక మనకు చివరి దాకా ఉపయోగపడతాయని ఒక సామెత ఉంది. ఇప్పుడు ఈ ప్రేమకు నిదర్శనంగా యశోదమాతను తీసుకుందాం. యశోద తల్లి ఒకరోజు ఆమెకి ఎందుకు అంటే రోజు ప్రేమే, బలరాముడి మీద కానీ కృష్ణుడి మీద కానీ ఇద్దరు ఆన్నదమ్ములు ఆడుకుంటూ ఉంటారు కదా. కనుక ఆమె రేవతి కొడుకని ఆమె అది చూడలేదు, సోదరి కొడుకే కనుక ఆమె ఆమె పనిలా ఉంటుంది. ఇద్దరు ఆడుకోవడానికి వెళ్ళారు. అలా ఆటలాడి వస్తామమ్మా అని అనగానే వెళ్ళి రండి నాయన అని చెప్పింది. వెళ్ళగానే వాళ్ళు అనేక రకాల ఆటల్లో మునిగిపోతారు. ఎందుకంటే స్నేహితులు ఒక వయసు వారు, ఒక ఈడు వారు, వాళ్ళంతా కలిసి స్నేహితులతో ఆడుకుంటూ ఆటలతో పాటలతో గడుపుతూ ఉంటారు. అప్పుడు కూడా ఆకలి తెలియదు. చిన్నప్పుడు మనం కూడా స్నేహం చేసినప్పుడు అర్థమై ఉంటుంది మనకు. స్నేహితులతో మనం తిరుగుతున్నంతసేపు, వాళ్ళతో మనం ముచ్చట్లాడుతున్నంతసేపు, మంచి మర్యాదలు చెప్పుకుంటున్నంతసేపు, వాళ్ళది మన అనుభవాలు, వాళ్ళ అనుభవాలు, ఇవన్నీ ఏవో చిన్న చిన్న కథల రూపంలో వింటూ ఉంటే ఎక్కడ లేని ఆనందం బాల్యం. అందుకే బాల్యం బహు ఆనందకరం. బాల్యం వదిలిపెట్టామంటే మిగిలింది మనకు కర్మఫలం. బాల్యం అనేది ఆనందకరం ఎవరికి కూడా ఎటువంటి పరిస్థితులు అక్కడప్పుడు పేద గొప్ప తెలియదు వాళ్ళకి. స్నేహం చేసేటప్పుడు పాఠశాల చేరిన తర్వాత గొప్పవాడు మనసు తప్పిన తర్వాత అనేక మంది మానసిక వైద్య దగ్గరికి పోతూ ఉండాలి. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు.